ఇడ్లీ రుబ్బు ఎప్పుడైనా మిగిలిపోతే మీరు అది వేస్ట్ చేయొద్దండి. ఈవినింగ్ snacks లా తయారు చేసేయండి. అదేనండి మసాలా ఇడ్లీ punugulu. చాలా టేస్ట్గా ఉంటాయి, కొత్త రకంగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడి తింటారు. పిల్లలనే కాదండోయ్, మేము కూడా చాలా చాలా ఇష్టపడి తిన్నామన్నమాట ఆ రోజు. అందుకే ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. మనకి punugulu ఎంత ఇంపార్టెంటో వాటికి చట్నీ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. చట్నీ బాగుంటేనే తినగలము. సో అందుకే ఇక్కడైతే నేను వేరుశనగ గుడ్లని బాగా రోస్ట్ చేశాను డ్రైగానే. ఇప్పుడు ఒక బాండిలో నూనె, జీలకర్ర, కందిపప్పు, అలాగే మినపగుడ్లు వీటన్నిటిని వేసి రోస్ట్ చేసిన తర్వాత కరివేపాకు, అల్లం, తెల్లుల్లి, పచ్చిమిర్చి, మీ దగ్గర ఏమైనా కొబ్బరి తురుముంటే వేసుకోండి. మేమేం చేస్తామంటే కొన్నిసార్లు ఇలా కొబ్బరిని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము, ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు వాడొచ్చని. సో అందుకే ఒకవేళ మీ దగ్గర ఉంటే తురుమునే వేసేయచ్చు. ఇప్పుడైతే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అవి కాస్త రోస్ట్ అయిన తర్వాత ఈ కొబ్బరి తురుము ఉంటే వేసుకోండి, లేకపోతే పీసెస్ ఉంటే పీసెస్ని కూడా వేసి అది రోస్ట్ చేశాక పల్లీని లాస్ట్లో ఒకసారి కలిపేసి కాస్త నేనైతే ఇక్కడ నానబెట్టి ఉంచాను అనమాట చింతపండు. సో అది కూడా వేసి రోస్ట్ చేశాక అది చల్లగవ్వడానికని స్టవ్ ఆఫ్ చేసి ఉంచేసాను అనమాట. చూడండి ఇక్కడైతే ఇంట్లో మిగిలిపోయిందనమాట ఇది ఇడ్లీ రుబ్బు. సో ఇలా పిండి ఎప్పుడైనా మిగిలిపోయింది అనుకోండి వేస్ట్ చేయొద్దండి, దేని కిందైనా మనం వాడేయాలి, రిపేర్ చేసేయాలన్నమాట వంటకాలని కూడా. సో ఇందులో నేను రెండు కూడా పావు పావు కప్ అంతగా మైదా పిండి, బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు ఇంత మాత్రమే యాడ్ చేశానండి. సోడా అసలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇడ్లీ రుబ్బుకే వేసుంటాం కాబట్టి ఇక్కడేం అవసరం లేదు. మంచిగా కలిపేసాం కదండి. చూడండి ఈ కన్సిస్టెన్సీ థిక్నెస్ ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇది punugulu వేయడానికి మీకు కరెక్ట్గా వస్తుంది అంటే ఆ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది చల్లార్చడానికి ఉంచాం కదండి, అవన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసి కాస్త నీరు అనేది యాడ్ చేసి, అంటే మీరు చట్నీ పల్చగా తింటారా కాస్త దిబ్బగా తింటారా అనేది మీరు చూసుకోండి. చూడండి ఇలా కన్సిస్టెన్సీ వచ్చేసింది. పల్లి మనకి ఎంత పల్లీలు వేపితే అంత టేస్ట్ అనేది అయితే వస్తుందన్నమాట. చూడండి మనకి పునుగులకి చట్నీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు నార్మల్గా చట్నీలు చేసేస్తే టేస్ట్ బాగా రాదు. సో అందుకే ఇలాగ చట్నీ ట్రై చేయండి. ఇంకోటండి, మీరు punugulu వేసినప్పుడు ఒకేసారి మొత్తం అంతా వేయొద్దు, బ్యాచ్ వైజ్గా వేసుకోండి. సో that oil అనేది ఎక్కువ పీల్చుకోకుండా చాలా బాగా వస్తుందన్నమాట. మీరు చట్నీతో డైరెక్ట్ punugulu తింటారంటే ఓకే, లేదు మేము కాస్త వాటిని తాలింపు చేస్తామంటే మీరు కాస్త పోపును కూడా యాడ్ చేసేయచ్చు అనమాట ఆ చట్నీలో. అది కంప్లీట్లీ ఆప్షనల్. చూసారు కదండి, వీడియోకి ఫోటోనే చాలా బాగా వచ్చిందంటే మీరు తిన్నప్పుడు ఇంకెంత రుచి రుచిగా ఉంటుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.